Welcome to MASS TV. వివిధ రకాల విషయాల ద్వారా యువతతో నాయకత్వ పటిమ కలిగించి వారు సమాజ వికాస యోజనకై విశిష్ట సేవలు అందించేలా తమ సంస్థ కృషి చేస్తోందని Alliance Club International past president Palaparthi Subbarao తెలిపారు. కాకినాడ కాస్మోపాలిటన్ క్లబ్ మీటింగ్ హాల్లో జరిగిన అలయన్స్ డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ కు ఆయన మార్గదర్శనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణం చేయించారు. సంస్థ ఏర్పడిన నేపథ్యం, అలయన్స్ ఆధ్వర్యాన చేపట్టిన సేవా కార్యక్రమాల నిర్వహణ గురించి వివరించారు. ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాల నిర్వహణ బాధ్యత యువతలో పెంచాల్సిన బాధ్యతను సంస్థ స్వీకరించిందన్నారు. Programme chairman, international past director doctor Saripella Srirama Chandramurthy మాట్లాడారు. గత సంస్థలకు అలయన్స్ కు తేడాను వివరిస్తూ మధ్యతరగతి వారు కూడా సభ్యులుగా చేయవచ్చని తెలిపారు. ఈ అంతర్జాతీయ సంస్థ ఆధ్వర్యంలో విశ్వమానవ సౌభ్రాతృత్వం వ్యాప్తికై సేవ, స్నేహ సమ్మేళనాలను నిర్వహిస్తూ సమారాధనకు సంబంధించిన వివిధ రకాలుగా ప్రయత్నిస్తున్నామని వివరించారు. సంస్థ సమన్వయ కమిటీలు రూపొందించిన విజయ గీత, జీవన నైపుణ్యాలు పుస్తకాలు ఆవిష్కరించారు. ఈ సదస్సులో international director engineer Murthy, governor Ganni Gopalakrishna, vice governor doctor Vinjarapu Jagannatham, past governor U Varaprasad, cabinet కోశాధిపతి దీక్షితుల సుబ్రహ్మణ్యం, వరహ నరసింహమూర్తి, ఏ సత్యనారాయణ, జి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీదకి వచ్చి ఆశీర్వదించమని కోరుతున్నాను. వారు కూడా మన చిన్న కరచాలనంతో, కరధ్వనులతో మనందరం కూడా ఆ దంపతులందరినీ కూడా ఆశీర్వదిద్దామండి. సేవ కోసం చేస్తున్నారు కాబట్టి మనం కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో
పట్టుకోండి అమ్మా, సెలవు ఇదండి.
అందరం కూడా శ్రీరామూర్తి గారికి అందరూ కూడా వచ్చి కరచాలనంతో మీ యొక్క అమూల్యమైన అభిమానం తెలియపరచాలని కోరుతున్నాను.
ఇలా తిరగండి సార్, ఇలా చూడండి
Come on, big hands. Sriramachandramurthy Sharma గారు, సిద్ధాంతి గారు, కాకినాడ తయారు చేసి వాళ్ళ గురువుల దగ్గర శిక్షణ పొందారు. ఇప్పుడు ఉన్న పరంగా చెరువులో నీటిలో మనిషి తేలాలంటే దానికి శక్తి మాత్రం కావాలి. ఆయన దగ్గర ఉంది. మనుషుల్ని చూసినా, విన్నా, దగ్గర ఉన్నా ఇన్స్పిరేషన్ తీసుకుంటారని ఇలాంటి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నామంటే మనం ఇంత వయసులో ఆయన ప్రతి ఆదివారం కాకినాడ మార్కెట్లో షిరిడి సాయిబాబా గుళ్ళకి వెళ్ళి పాల్పడి సుబ్బారావు గారి దంపతులకి ఇద్దరికి కూడా గ్రంథివారు దంపతులు సత్కరిస్తున్నారు. మనందరం కూడా కరచరణాలతోటి ఆనందపరుస్తూ మన ఆనందంగా ఉంటూ ఉండాలి.
Okay sir.
ఇప్పుడు పాల్పడి సుబ్బారావు గారు వారి శ్రీమతి గారు ఇస్తున్నాను. దయచేసి స్త్రీలందరూ కూడా పక్క వచ్చి నిల్చోమని కోరుతున్నాను. Come on, big hands.
Sir దండ వేయలేదండి.
కార్యాచరణ నిపుణులు. ఏదైనా కూడా పని చేసి చూపించడంలో మరి ప్రసంగాలు ఇవ్వడంలో కన్నా మాటల కన్నా చేత బాగా ఇష్టపడి అనతి కాలంలోనే వారిని గవర్నర్గా రావడం జరిగింది. ఈ గవర్నర్గా రావడానికి అనేక మెట్లు ఉన్నాయి. అలాంటి నిజాయితీగా పనిచేసి మరి శాఖలో అనేక పురస్కారాలు అందుకున్నారు. ఈయన 40 ఏళ్ళుగా నిమిషం కూడా వృధా చేయకుండా ఆయన నిత్య విద్యార్థిగా ఉంటూ ప్రతి ఒక్కటిని కూడా మరి పుస్తకం చదవండి, విషయం కొత్త.
ఆయన ఈ బాధ్యతలో ఉన్నన్నాళ్ళు అన్ని రకాలుగా ఇంటికాడ నుండి కోఆపరేట్ చేస్తూ, అవసరమైతే ప్రోత్సాహం ఇస్తూ సహకరిస్తారని ఆవిడ చేతుల మీదుగా గవర్నర్ గారికి ఇది.
నమస్కారం. ఈ సైకాలజీలో psychology, counselling, naturopathy and alternative medicine, ఈ నాలుగిట్లో ఎవరికి ఏది అవసరమైనా సరే మన వాళ్ళందరూ బోల్డంత మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా ఒక స్కూల్లోకి వచ్చి ఒక మోటివేషనల్ క్లాస్ కావాల్సిన, లేకపోతే ఒకరికి న్యాచురోపతి అవసరం, వైద్య అవసరం ఉన్నా, లేకపోతే కౌన్సిలింగ్ కావాల్సిన ప్రతి వాళ్ళు కూడా ఏమిట్రా నీకు ఏమైనా ఎలా ఉంది ఏమిటి అని అంటే నాకు ఏదీ లేదు, పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అంటాడు. పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అంటే తప్పనిసరిగా వాళ్ళ ఏదో ఒకటి ఇబ్బంది ఉంది, అది కనుక్కుని తొలగిస్తే అప్పుడు ఆల్ రైట్ అది అవుతున్నాడు. అందుకని మన మనసు మనకి డబ్బులు ఉన్నా బాధపడుతుంది, డబ్బులు లేకపోయినా బాధపడుతుంది. అది ఉందా లేదా అని కాదు. అందుకని అది బాధ లేకుండా ఎలా చేయాలి అన్నది మనం తప్పనిసరిగా ఈ కౌన్సిలింగ్ ద్వారా నేను.
కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఇంకా బాగా జరగాలని, ముందు ముందు ఇంకా బాగా జరుగుతాయని, అందరి సహకారాలు ఉంటాయని నేను ఆశిస్తున్నాను. ఈ క్లబ్ని ఎంతో కష్టపడి ఈ పాల్ప సుబ్బారావు ఈ ప్రారంభించారు. ఆ క్లబ్ చాలా కాలం నుంచి అలయన్స్ క్లబ్ అలాగే నడుస్తుంది మీ అందరి సహకారం వల్ల. ఇక ముందు ఇంకా కూడా మెంబర్షిప్ ఇంకా ఎక్కువ పెరిగి అందరూ కూడా ఈ క్లబ్కి అనేక రకాలుగా సహకరిస్తారని, నా వంతు సహకారాలు ఇంకా అందిస్తానని ఈ సభాముఖంగా మీకు అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
మానవాతీత సంఘం అండి. అంటే మతాతీత అన్నమాట, మతానికి సంబంధం లేనటువంటిది. ఏ మతం వాడు కూడా, అన్ని మతాల వాడు కూడా వచ్చి ఈ యొక్క సంస్థలో జాయిన్ అవ్వడానికి, వాడి యొక్క కార్యక్రమాలు చేయడానికి కూడా పునాది ఏర్పాటు చేసినటువంటి మన పాలపల్లి సుబ్బారావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం. అయితే ఈ సేవా కార్యక్రమంలో నా సోదరుడు సాంబశివరావు గారితో ఎన్నో కార్యక్రమాలు ఆయన ద్వారా చేస్తున్నాను, చేసాం కూడా అని చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతూ ఉన్నాను. ఈ సేవా కార్యక్రమాల్లో ఒక టీచర్గా ఉండేటువంటి మన why Nageswararao, Yanapu Nageswararao ఆయన ఇప్పటికీ కూడా ఎవరు ఎక్కడ ఏ ఇండివిజువల్గా ఎవరికి ఏ సాయం కావాలో చేసేటువంటి మానవతా దృక్పథంతో ఉన్నటువంటి why Nageswararao గారిని ఒకసారి నిలబడవలసిందిగా కోరుతున్నాం. ఆయన అర్ధరాత్రి అపరాత్రి కాకుండా ఎవరికి ఏ సహాయం కావాలో చేసేటువంటిది. అయితే ఈ సేవా కార్యక్రమాలు ఒక్కడు ఇద్దరు చేసే కంటే ఇటువంటి సంఘం ద్వారా ఒక వేల మంది లక్షల మంది సభ్యులు ఉండేటువంటి చోట మన అందరం కూడా ఈ ఎలియన్స్ క్లబ్కి మెంబర్షిప్గా 500, సంవత్సరానికి 500 అంటే మనకి ఎంతో తక్కువ. అటువంటి మెంబర్షిప్ని అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు, కట్టనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి 500 రూపాయలు కూడా మెంబర్షిప్ తీసుకున్నట్లయితే సంవత్సరానికి 500 అంటే మనకి పెద్ద ఇదేం కాదండి. తీసుకుని ఈ సంస్థకి ఈ 500 కూడా మనం ఈ సంస్థ ఖర్చు పెట్టుకుంటా ఎవరికైతే అవసరమో ప్రతి రక్తదానాన్ని ఏర్పాటు చేసే రక్తం, అదేవిధంగా మగవారికి కానీ లేదా అనాథాశ్రమాలు కానీ అనేటువంటి కార్యక్రమాలకి ఈ యొక్క డబ్బులు వినియోగిస్తున్నారు. కాబట్టి దాంట్లో మన యొక్క పాలు, మన యొక్క వంతు ఎంతైనా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క 500 రూపాయల యొక్క కార్యక్రమాన్ని సభ్యత్వం తీసుకోవడం జరుగుతుందండి.
ఇప్పుడు మన స్వామి చెప్పినట్టు భగవద్గీతలో 18 అధ్యాయంలో కూడా మన జీవితాన్ని ఎలా నడుచుకోవాలో, ఎలా నడిపించాలో కూడా భగవద్గీతలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ పుస్తకాలు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ భగవద్గీత తీసుకుని అందరూ ఏం చేస్తున్నారంటే అల్మార్లో పెడుతున్నారు. కాకుండా రోజుకొక శ్లోకమైనా సరే చదివి దాంట్లో ఉన్న అర్థాలు తెలుసుకుని మన జీవితాన్ని ముందుకు సాగిస్తే మనం మనసు ప్రశాంతంగా ఉంటుంది. హరి ఓం. జై శ్రీరామ్.
Okay sir. Okay.
నా పేరు పాల్ప సుబ్బారావు. నేను కాకినాడలో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మా సంస్థ పేరు అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. మనకు ఆల్రెడీ లయన్స్ క్లబ్, రోటరీ గురించి తెలుసును. అవి అమెరికాలో స్టార్ట్ అయ్యి మన ఇండియా వరకు వచ్చాయి. అయితే ఈ అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అన్నది మన ఇండియాలో కలకత్తాలో స్టార్ట్ అయ్యి మన ఇండియా అంతా స్ప్రెడ్ అయ్యి ఇప్పుడు విదేశాల్లో కూడా స్ప్రెడ్ అయ్యింది. అయితే వేరే సేవా సంస్థలు ఉండగా దీని ప్రత్యేకత ఏంటంటే, ఒకటి మన ఇండియాలో స్టార్ట్ అయింది, ఏ ఫండ్స్ అయినా ఇక్కడికే వస్తాయి, ఇక్కడే ఖర్చు పెడతాం. అదే వేరే సంస్థలు అయితే అమెరికా వెళ్ళిపోతాయి, మనం కట్టిన డబ్బులన్నీ కూడా వేల మీద అమెరికా వెళ్ళిపోతాయి, అక్కడ నుంచి ఖర్చు పెడతారనుకోండి సేవా కార్యక్రమాలకి. రెండోది ఏంటంటే మెంబర్షిప్ తక్కువ ఇందులో. అంటే ఎటువంటి సేవా తత్పరత ఉన్న వ్యక్తి అయినా సరే సంవత్సరానికి 500 కడితే సరిపోతుంది.
మిగతా అమౌంట్ సర్వీస్కి ఉపయోగిస్తుంటాం. మెంబర్షిప్ మాత్రం 500, సర్వీస్కి వేరే వాలంటీర్గా తీసుకుని సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. ఇది మన దేశంలో 2008లో స్టార్ట్ అయితే మన కాకినాడలో 2009లో స్టార్ట్ చేసాం. 2009 నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ఈ క్లబ్ ద్వారా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేశ విదేశాల్లో కూడా క్లబ్బులు పెట్టడం కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో ఎక్కువ మంది మెంబర్స్ జాయిన్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ మన East Godavari district, old district లెవెల్లో కొత్త టీం ఎన్నుకోవడం జరిగింది. ప్రమాణ స్వీకారం జరిగింది. గవర్నర్గా గన్ని గోపాలకృష్ణ, వైస్ గవర్నర్గా జనార్దనం గారు ఎన్నికయ్యారు. ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి కాకినాడ నుంచి, ఈస్ట్ గోదావరి నుంచి, అన్ని ఏరియాల నుంచి మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు.